Super super madam, super.
Super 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 duper.
చాలా బాగుంది.
ఎక్సలెంట్ అండి, సూపర్ డూపర్ హిట్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
బ్రో సూపర్ ఉంది movie, too good, too good.
Super super songs, direction అన్ని సూపర్.
Super super.
Star చంపేశారన్న cinema. Sukku sir
Fire fire fire.
First గంట సేపు
మ్యాడ్ ఉందన్న సినిమా. సెకండ్ హాఫ్ అయితే జాతర సీన్ అయితే మ్యాడ్, అది తెలియదు కానీ సెకండ్ హాఫ్ అయితే మాత్రం వన్ మ్యాన్ షో బాగా అయితే మ్యాడ్, ఇంతలు మాసు.
చాలా బాగుంది.
అయిపోయింది ఎప్పుడో చూసుకున్నా.
It's out of the world. It's out of the world. The whole film he has carried on his shoulders. It's a clear blockbuster. It's going to break all the records of all the films. Allu Arjun has gone mad in the film and the crowd went mad with him. There is like Allu Arjun has gone like I don't know what, like I don't know how you can make a 3 of this because already 2 is very high, very high. Songs are everything is throughout. You will not be able to blink your eyes. It's just out of the world. I believe that all the people of Andhra Pradesh should be very happy to have Allu Arjun as your star. He is going to make it international. Very good, very nice. वो दो सीक्वेंस बहुत पसंद आए. एक वो साड़ी वाला जो वो लेके आता है, उसने मतलब कोई एक्टर वैसे नहीं कर सकता. वो सारी सीक्वेंस बहुत अच्छा था. And that hand tied and leg tied sequence, वो जिसने भी कोरियोग्राफ किया है.
రిలీజ్ అయింది కదా మేడం, అర్థమైందా మీకు movie?
I know only English sir और हिंदी. हिंदी
డైలాగ్స్ అవన్నీ కూడా అర్థమైంది.
डायलॉग्स मेरे को समझ में नहीं आया. मेरे को सिर्फ परफॉर्मेंस देखा है, मैंने सिर्फ परफॉर्मेंस देखा है थ्रू आउट. मैं सिर्फ अल्लू अर्जुन को देख रही थी. अरे Allu Arjun dance, Allu Arjun fight, Allu Arjun full movie Allu Arjun. He is mad that he is out of this world. Really, Hyderabad people should really be blessed to have him as your star.
हाँ? क्लाइमैक्स पूरा मूवी अच्छा है, सेकंड हाफ बहुत अच्छा है, बहुत ही अच्छा है। सेकंड हाफ पूरा उठाया है। हाँ? कुछ डर नहीं है फिल्म में, पूरा अल्लू अर्जुन ने उठाया है अपने कंधों पे। वो पागल हो गया है फिल्म में, आप इतना एंजॉय करोगे, पागल है वो।
Kissing song okay, but Sreeleela match అవ్వలేదు అనిపించింది. అల్లు అర్జున్ గారి డాన్స్ అంటే ఆ సాంగ్ లో రష్మిక గారే చూసాను నేను సీరియస్లీ. బట్ జాతర ఫైట్ సీన్ అయితే అలా ఉంది, బోర్ లేదు, అయిపోయిందా అనిపించింది. ఆబ్వియస్లీ
మేడం ర్యాంప్ 3 ఉందా? పుష్ప 3 ఉందా?
ఒక్కటే మాట, బాహుబలిని క్రాస్ చేస్తుంది బ్రో. ఇంత మించి డైలాగ్ నేనేం చెప్పలేను. ఉంది అట. I'm waiting. Cross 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 దాటిపోయింది.
ఓన్లే 1:30 షో చేసారు, బుక్ చేసుకున్నాం, క్యాన్సిల్ చేసారు.
ఎందుకు? అదేంటి ఏమన్నారు మరి? ఎందుకు
లోపల పోతే షో లేదు, వెళ్ళిపోండి 5:30కి రండి అంటారు. 5:30కి మేము బుక్ చేసుకోవాలి, ఆల్రెడీ బుకింగ్ వాళ్ళు ఉంటారు. వచ్చిన తర్వాత ఏమంటారు, రిఫండ్ ఇస్తామంటారు. రిఫండ్ ఎప్పుడు ఇస్తారు? సినిమా అయిపోయినాక ఇస్తారా? రిఫండ్ ఎప్పుడు ఇస్తారు?
ఎందుకు అలా జరుగుతుంది?
పోలీసు వాళ్ళు వచ్చి లోపలికి లాఠీ చార్జ్ చేసారు.
చాలా బాగుంది బ్రో సినిమా మాత్రం పక్కా బ్రో. 100 డేస్ అయితే పక్కా బ్రో. 1000 కోట్లు అయితే 1 వీక్ లో 1000 కోట్లు పెట్టేసేది. ఆ సాంగ్ అది మొత్తం మస్తు చేసిండు బ్రో Sukumar మామ అయితే. వాటికి 1కి 2 బ్రో, వాటికి 1కి 2కి అది లోపల సెకండ్ హాఫ్ లో ట్విస్ట్ ఉంటుంది బ్రో ఒకటి, ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయడు. జాతర సాంగ్ ఉంటే చూడు బ్రో, దానికోసమైనా పోవచ్చు బ్రో సినిమాకి. ఆగు బ్రో, మళ్ళీ సార్ మళ్ళా ఫీలింగ్ సాంగ్ అంటే అది బ్రో, మొత్తం ఆ సాంగ్ ఐటమ్ మొత్తం అది మస్తు చేస్తారు బ్రో. ఇంకా జాతర సాంగ్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు బ్రో, అసలు ఎక్స్పెక్టేషన్ అవసరం లేదు, అట్లా అంతా తీసిండు బ్రో అదంతా. మళ్ళా సార్ మొత్తం వేరే లెవెల్.
బాగుంది బ్రో. 1000 crores పక్కా పక్కా.
పుష్ప 2 ఎట్లుందో ఈడికొచ్చి అడగొద్దు, ఈడికొచ్చిన వాళ్ళు పుష్ప 2 గురించి మాట్లాడొద్దు, అంతే. సినిమా లంజోడుకులు వెళ్తే లోపల 1:30 షో ఉన్న వాళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళు లోపల వెళ్తే లాఠీ చార్జ్ చేస్తుంది పోలీసు లోపల. బుక్ చేసుకున్న వాళ్ళు అందరూ రిఫండ్ ఇస్తా అంటారు. ఎప్పుడు ఇస్తారు రిఫండ్? సినిమా అయిపోయినాక. 5:30కి రన్ అంటారు. 5:30కి వచ్చిన వాళ్ళు లేదు, వెళ్తే లోపల లాఠీ చార్జ్ చేస్తారు. బుక్ చేసుకున్నాం మేము, 6 మంది ఉన్నాం, 1200 టికెట్. షో లేదు, క్యాన్సిల్ అయిపోయింది, 5:30కు రన్ అంటారు. 5:30కు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అప్పుడే వచ్చి మేము ఎప్పుడే వచ్చి ఎడ కూర్చోవాలి. 1200 పెట్టిన వాళ్ళు ఒక దగ్గర, 300 పెట్టిన వాళ్ళు ఒక దగ్గర ఎడ కూర్చుంటారు.
అరే ఏందన్నా?
వాళ్ళు ఇచ్చిన హైప్కి హార్ట్ అటాక్ వస్తుందేమో అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. బట్ రియాలిటీకి వస్తే, సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. అంటే ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ నుంచి కంటిన్యూషన్ వస్తుంది అనే ఫీలింగ్ ఉంటే, బట్ సినిమా చూసిన తర్వాత ఫస్ట్ హాఫ్ చాలా అక్కడక్కడ కొన్ని సీన్లు తప్ప మిగతా అంతా కొంచెం బోరింగ్ అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్. దీంట్లో మెయిన్గా చెప్పాల్సింది స్క్రిప్ట్, ఆ డైలాగ్స్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి. నేనైతే త్రూ అవుట్ కొన్ని డైలాగ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అల్లు అర్జున్ గారికి ఎంత హైప్ ఇవ్వాలో, ఎంత హైప్ అయితే ఇవ్వాలో ప్రతి ఒక్క సీన్లో అంత హైప్ ఇచ్చారు. ఎక్కడా కానీ అల్లు అర్జున్ గారి విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు అనే ఫీలింగ్ వచ్చింది. సెకండ్ మాట్లాడుకోవాల్సింది రష్మిక గారి గురించి. నిజంగా ఆవిడ ఒక జాతర సీన్లో ఒక డైలాగ్ చెప్తారు, చాలా అంటే చాలా ఎక్స్ప్రెసివ్గా నాకైతే చాలా బాగా నచ్చింది. నార్మల్గా ఆవిడ చెప్పే డైలాగ్స్లో కొంచెం తెలుగుతనం కనిపించదు, బట్ ఈ సినిమాలో ఆవిడ చెప్పిన డైలాగ్ అయితే ఎవడైనా విజిలేయాల్సిందే అని అనిపించింది. ఇంకొక మెయిన్ పాయింట్, చాలా మంది జాతర సీన్ జాతర సీన్ అంటున్నారు. ఫ్యాన్స్ గుర్తుపెట్టుకోండి, జాతర సీన్ అమ్మని దెంగే సీన్ ఒకటి సినిమాలో ఉంది. నిజం చెప్తున్నా, జాతర సీన్ అసలు కనిపించదన్న. ఆ సీన్ తక్కువ టైం ఉన్నా కూడా ర్యాంపేజ్ అని చెప్పాలి. ఇప్పుడు ఓవరాల్గా సినిమా విషయానికి వస్తే మ్యాటర్ ఏంటంటే సినిమా నీ దాంట్లో నాకేమనిపించిందో ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ బోర్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ కొన్ని సీన్లు చాలా ఎలివేటెడ్గా చాలా హై, ఒక ఫ్యాన్కి హై ఇస్తుంది. బట్ ఒక ఆడియన్గా ఒక రివ్యూవర్లా చూస్తే నా ఒపీనియన్ ఏంటంటే మెయిన్గా నాకు అనిపించింది స్టోరీని చాలా లాక్కుండా వెళ్ళిపోయారు అనే ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకు అంటే ఒక ఎనిమిని క్రియేట్ చేశారు, ఆ ఎనిమిని చంపేశారు, ఇంకో ఎనిమి క్రియేట్ అవుతున్నాడు, ఆ ఎనిమితో ఫైట్ చేయడానికి ఇంకో సిరీస్, ఇది త్రూఅవుట్ ఇలా నడుచుకుంటూ పోతున్నట్టు అనే ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ థియేటర్లో చూసే ఫ్యాన్స్కి మాత్రం నిజంగా Sukumar గారు ఏదైతే చెప్పారో ఫ్యాన్స్కి మాస్ జాతర అని, ఫ్యాన్స్ ఖచ్చితంగా మాస్ జాతరే. కానీ ఒక కామన్ ఆడియన్కి ఖచ్చితంగా ఓకే అంటే వాళ్ళు ఇచ్చిన హైప్ని రీచ్ అవ్వలేదు అనే ఫీలింగ్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఎందుకు రన్ టైం కాదన్నా స్టోరీ వాళ్ళు తీసుకెళ్ళిన విధానంలో ఆ స్టోరీ కొంచెం అక్కడక్కడ లాగ్ అనిపిస్తుంది, చాలా అనిపిస్తుంది.
అంటే బేసిక్గా స్టోరీ ప్లాట్ లైన్ ఏదైతే దానికి ఆ స్టోరీ వర్తబుల్ స్టోరీ.
స్టోరీ వర్తే. ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక స్టోరీ అనుకున్నారు, సెకండ్ పార్ట్ థాట్ వచ్చింది. సో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల కొంచెం లెంత్ అయ్యింది అనే ఫీలింగ్ అనిపిస్తుంది తప్ప మళ్ళీ పార్ట్ 3 అవసరం లేదన్న.
దీనికి పార్ట్ 3 ఉండాలా?
ఇక్కడ రివెంజ్ స్టోరీస్ అలా పెట్టుకుంటూ పోతే రివెంజ్ క్రియేట్ అవుతూనే ఉంటాయి. సో ఇది ఏంటంటే ఒక బ్రాండ్ని క్రియేట్ చేశారు, పుష్ప అనే బ్రాండ్ని, దాన్ని కంటిన్యూ చేద్దాం అనే ఫీలింగ్లో ఉన్నారు అని అయితే క్లియర్గా అర్థమవుతుంది. బట్ చాలా మందికి నేను ఒకటే చెప్తాను, థియేటర్లో సినిమా చూసే ప్రతి ఒక్కరికి సినిమా బాగుంది బాగాలేదు అనేది మీ ఇష్టం, మీ ఒపీనియన్ని మీ ఇష్టంలా చెప్పండి. బట్ దీన్ని మాత్రం don't troll it. ఎందుకంటే మెగా ఫ్యాన్ కాబట్టి సినిమా నచ్చలేదు, అల్లు అర్జున్ ఫ్యాన్ కాబట్టి సినిమా నచ్చింది అనేది అసలు మ్యాటర్ కాదు. సినిమా చూసే ప్రతి ఒక్కడికి టిఎఫ్ఐ కట్టు బానిసలం. ఏ సినిమా వచ్చినా చూస్తాం, డెఫినెట్గా చూస్తాం. బాగుందా బాగాలేదా అనేది సెకండరీ, చూసిన తర్వాత మా ఒపీనియన్ అది. సో చాలామంది రివ్యూస్ ఒక ఫ్యామిలీ కాబట్టి నెగిటివ్ ఇస్తారు, ఇంకో ఫ్యామిలీ కాబట్టి పాజిటివ్ ఇస్తారు. ఇవన్నీ యాజ్ ఏ రివ్యూవర్గా చెప్తున్నా, ఎవ్వరికి ఉండవు. సో థియేటర్కి రండి, మా బన్నీ అన్న సినిమా చూడండి. As a Pawan Kalyan die hard ఫ్యాన్గా చెప్తున్నా, సినిమాకి రండి, సినిమా చూసి ఎంజాయ్ చేయండి. Don't troll it. Mega fans, mega family అంటే అంత ఫ్యామిలీనే. మీరు డిఫరెన్షియేట్ చేసుకునే కొద్దీ మీలో మీకు గొడవలు అవుతాయి తప్ప వాళ్ళు ఎప్పటికీ ఒకటే బ్లడ్. Thank you.
B అంటే బన్నీ, బి అంటే పుష్ప, పుష్ప రాజ్ బ్రో. బేసిక్ నర్సరీ నుంచే సిలబస్ చేంజ్ అయిపోతుంది. ఏ అంటే అల్లు అర్జున్.